నిజామాబాద్ జిల్లా వికలాంగులకు శుభవార్త. ఈ నెల 27 నుంచి 29 వరకు జిల్లాలో దివ్యాంగులందరికీ కృత్రిమ పరికరాలు, కాలిపర్స్, మొబైల్ ఫోన్స్, అంధుల చేతికర్రలు, ట్రైసైకిల్స్ మొదలగునవి పంపిణీ చేయడానికి, ఎంపిక చేయడానికి శిబిరాలు నిర్వహించబడుతున్నాయి. ఇట్టి కార్యక్రమమును ప్రతి ఒక్క దివ్యాంగుడు సద్వినియోగం చేసుకోవాలని విన్నవిస్తున్నాము. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్క దివ్యాంగునికి, నిజామాబాద్ జిల్లాలో ఉంటున్న ప్రతి ఒక్క దివ్యాంగునికి చేరేంత వరకు ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. ఈ నెల 27 నుండి 29 వరకు జరిగే శిబిరాలను తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. ఇట్లు డిఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి జింక.